విద్యాశాఖలో లక్షలాది రూపాయల అవినీతికి పాల్పడ్డ డీఈఓ మాధవిని సస్పెండ్ చేయాలని డిమాండ్. అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న జిల్లా విద్యాశాఖ అధికారి మాధవిని సస్పెండ్ చేయాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో పెద్దపల్లి కలెక్టరేట్ వద్ద ఆందోళన నిర్వహించారు. గత ఐదు సంవత్సరాల నుండి బదిలీ కాకుండా పెద్దపల్లి జిల్లాలో పనిచేస్తూ అన్ని వ్యవస్థలను మేనేజ్ చేస్తూ అవినీతికి పాల్పడుతున్న విద్యాశాఖ అధికారి మాధవిపై శాఖపరమైన విచారణ చేపట్టి ఆమెను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ పాఠశాలల్లో కంప్యూటర్లు, ఇతర సామాగ్రి కొనుగోలు కోసం ప్రభుత్వం కోట్లాది రూపాయలు కేటాయించగా తప్పుడు లెక్కలతో విద్యాశాఖ అధికారి మాధవి లక్షలాది రూపాయలను తప్పుదారి పట్టించాలని ఆరోపించారు. జిల్లా విద్యాశాఖ అధికారిగా కొనసాగుతున్న మాధవి అనేక అక్రమాలకు పాల్పడుతూ ప్రభుత్వ ధనాన్ని కాజేశారన్నారు. ఆమెపై శాఖపరమైన విచారణ జరిపించి విధుల నుంచి తొలగించాలని కోరారు. లేనిచో రాబోయే రోజుల్లో ఆమరణ నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు.
పెద్దపల్లి జిల్లా విద్యాధికారిగా గత ఐదు సంవత్సరాలుగా ఇన్ఛార్జ్ విద్యాధికారిగా కొనసాగుతున్నటువంటి మాధవి గారు ఈ నిబంధనల విరుద్ధంగా ఒకే పోస్టులో మూడు సంవత్సరాలకు పైగా ఒకే జిల్లాలో ఐదు సంవత్సరాలకు పైగా పనిచేయకూడదనే నిబంధనలు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ కాలరాస్తూ ఇక్కడ ఎక్కువ కాలం పనిచేసిన కారణంగా ఇక్కడ రాజకీయంగా అధికారులతోటి రాజకీయంగా పలుకుబడిని పెంచుకొని ఆ అక్రమంగా ఇక్కడ కొనసాగుతూ ఇక్కడ పట్టు సాధించి ప్రతి అంశంలో వేలు పెడుతూ అక్రమాలకు అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉన్నది. ఈమె సమగ్ర శిక్ష కేంద్ర ప్రభుత్వ నిధులు సమగ్ర శిక్ష నిధులలో కూడా గత సంవత్సరం సమగ్ర శిక్ష నిధులు కేజీబీవి మోడల్ స్కూలు వీటిలలో ఆ నిధులు సమగ్ర శిక్ష ప్రతి ఏటా ముప్పై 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 ఐదు కోట్ల రూపాయల నిధులు ఈ జిల్లాకు మంజూరు అవుతా ఉంటే సమగ్ర శిక్షకు జిల్లా ప్రాజెక్ట్ ఆఫీసర్ ఉన్నటువంటి మాధవి గారు ఆమెకు నిబంధనల విరుద్ధంగా చట్ట విరుద్ధంగా ఐదు లక్షల రూపాయలకు పైగా ఆమెకు డ్రా చేసే అధికారం లేనప్పటికీ కూడా జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్ గారు దానికి చైర్మన్ గా ఉన్నారు. వారిని మిస్గైడ్ చేసి నిబంధనలు వారికి తెలియకుండా చేసి ఈ యొక్క సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ అధికారి అనుమతి తీసుకోవాల్సి ఉండగా అనుమతి తీసుకోకుండా అరవై ఐదు లక్షల రూపాయలను డ్రా చేసి నిబంధనల విరుద్ధంగా డ్రా చేసి ఆర్థిక అవకతవకలకు పాల్పడింది. ఈ విషయాన్ని ప్రజలు చెప్పడం కాదు, ఫైనాన్స్ అకౌంట్స్ ఆఫీసర్ అయినటువంటి పవన్ గారు ఇదివరకే రెండు వేల ఇరవై మూడులోనే ఆమె పైన జిల్లా ఎస్పీడి గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్టును కూడా ఈ మాధవి గారికి ఉన్నటువంటి పలుకుబడితో తొక్కిపెట్టింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న టీచర్ ట్రైనింగ్స్ కుంభ టీచర్ ట్రైనింగ్స్ క్యాంపుల నిర్వహణలో కూడా నిబంధనల విరుద్ధంగా నిర్వహిస్తా ఉన్నది. దానికి ఎస్ఎస్ఏ కోఆర్డినేటర్లను ట్రైనింగ్ సెంటర్ ఇన్ఛార్జీలో పెట్టాలి. కానీ ఆమెకు అనుకూలంగా ఉండేటువంటి హెడ్ మాస్టర్ నియమించుకుంది. ఎందుకంటే ఆమె యొక్క అవినీతికి అక్రమాలకు వంత పాడాలనే ఉద్దేశంతో వారిని నియమించుకొని ఒక్కొక్క ఉపాధ్యాయుడికి రెండు వందల రూపాయల చొప్పున ప్రభుత్వం నిధులు కేటాయించి ఖర్చు చేయాలని చెప్పి ఆదేశిస్తే ఈ ట్రైనింగ్ క్యాంపులను మనం సందర్శిస్తే అందరికీ అర్థమవుతుంది. ఒక్కొక్కరికి వంద రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా అరవై లక్షల రూపాయలు టీచర్ ట్రైనింగ్ క్యాంపుల నిర్వహణ కోసం మంజూరు అయితే దాంట్లో సగం డబ్బులు ఖర్చు పెట్టి మిగతా ముప్పై లక్షల రూపాయలను లోపడేసుకున్నటువంటి తతంగానికి తెరదీసింది. దీనికి జిల్లాలో కొంతమంది హెడ్ మాస్టర్లను ఆమెకు ఏజెంట్లుగా పెట్టుకుని ఈ సమ ఈ ట్రైనింగ్ క్యాంపులకు ఇన్ఛార్జీలు నియమించుకుంది. ఇది రెండో అంశం. అదేవిధంగా ఇన్స్పైర్ అవార్డులు గతంలో జరిగిన ఇన్స్పైర్ అవార్డుల కార్యక్రమం ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తే ప్రైవేట్ స్కూళ్ళ నుంచి పెద్ద ఎత్తున వసూలకు పాల్పడి ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో వాళ్ళ వాళ్ళ నుంచి వసూలు చేసిన డబ్బులతోటే ఈ కార్యక్రమం నిర్వహించి ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులను జే ప్రోత్సహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఒక నిన్న కాక మొన్న మంజూరైన ప్రారంభమైనటువంటి ప్రైవేట్ స్కూల్లో కూడా ఈమె భాగస్వామిగా ఉందని చెప్పి మనకు సమాచారం ఉన్నది. ఆ అందుకే అనుమతి లేకుండా కూడా స్కూళ్ళను పనిచేసే విధంగా కొంతమంది ఉపాధ్యాయులు స్థానికంగా నివాసం ఉండకుండా హెచ్ఆర్ఏ అక్రమంగా క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. అది ఆ ఉపాధ్యాయులందరినీ కూడా ఒక టీమ్గా ఏర్పాటు చేసి జిల్లా విద్యాధికారి దాంట్లో సగం డబ్బులను ఈమె నొక్కేస్తుంది కాబట్టి ఆ విద్యా ఉపాధ్యాయులను ఈమె ప్రోత్సహిస్తా ప్రోత్సహిస్తా ఉన్నది. అదేవిధంగా ఉపాధ్యాయులు కొంతమంది సైడ్ దందాలు చేస్తా ఉన్నారు, ప్రైవేట్ దందాలు సీసీ రూల్స్ కు విరుద్ధంగా. దాంట్లో భా దాంట్లో భాగంగా ఈ చిట్టి నడిపిస్తా ఉన్నారు అక్రమంగా చట్టవిరుద్ధంగా ప్రైవేటు ప్రభుత్వ ఉపాధ్యాయులు చిట్టి నడిపిస్తా ఉన్నారు. దానికి కమాన్ దగ్గర ఉన్నటువంటి ఒక మెడికల్ షాప్ లో వాళ్ళ బుక్కులు కూడా ఉన్నాయి. వీళ్ళు పది రూపాయల వడ్డీ చొప్పున వసూలు చేస్తున్నారు ఉపాధ్యాయులు. ఆ ఉపాధ్యాయులు నియంత్రించాల్సినటువంటి ఈ డిఈఓ గారు ప్రతిరోజు సాయంత్రం వచ్చి వచ్చే పది రూపాయల వడ్డీలు సగం ఎత్తుకుపోతా ఉన్నారు. అందుకే ఆ ఉపాధ్యాయుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈమెకు తెలియజేసినా కూడా ఈమె కూడా దాంట్లో భాగస్వామిగా ఉంది కాబట్టి కమాన్ దగ్గర ఒక మెడికల్ షాపు, దాంట్లో ఆ స్కూళ్ళకు సంబంధించి ఆ ఉపాధ్యాయులకు సంబంధించిన ఆ బుక్కులు ఉన్నాయి. కావాలంటే దీనిపైన సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఈ యొక్క ఈమెకు కేటాయించినటువంటి కార్లు కూడా సమగ్ర శిక్షకు ఒక కారు, డిఓకి ఒక కారు, రెండు కార్లు ఉన్నాయి. ఈ రెండు కార్లు కూడా ఒకే వ్యక్తి చెందిన కార్లు పెట్టుకున్నది. అట్లా కూడా నిరుద్యోగుల ఉపాధిని పొట్టగొడతా ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు కావచ్చు, ప్రైవేటు పాఠశాల యాజమాన్యాల నుంచి కూడా అక్రమంగా నిబంధనల విరుద్ధంగా పాఠశాలను నిర్వహిస్తున్నా కూడా ఈమె వాళ్ళ నుంచి పెద్ద ఎత్తున వసూలకు పాల్పడుతా ఉన్నది కాబట్టి ఆ పాఠశాలను ఈమె ప్రోత్సహిస్తున్నది. ఇప్పటికైనా కూడా జిల్లా అధికార యంత్రాంగం ఈమె ఈమె అవినీతి అక్రమాలపైన నేను ఆర్జేడీ గారికి, తర్వాత ఎస్పీడీ, తర్వాత director of school education, commissioner, principal secretary అందరికీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈమె పైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారు కూడా రెండు సార్లు వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయినా కూడా చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పటికైనా కూడా మేము ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం పెద్ద ఎత్తున విద్యార్థి యువజన సంఘాలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు అందరం కూడా ఈ రోజు ఈ విద్యాధికారి అవినీతి పైన ఆందోళన ఇది ప్రారంభం మాత్రమే. ఆమెను వారం రోజులల్లా ఇక్కడ నుంచి సస్పెండ్ చేయాలి, ప్రొవిజనల్ సస్పెండ్ చేయాలి, ఆమె పైన అవినీతి కేసులు పెట్టాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి. లేకపోతే వారం రోజులలో ఆమె పైన చర్యలు ప్రారంభం కాకపోతే ఇక్కడే ఇదే కలెక్టరేట్ ఎదుట నిరాహార దీక్షలకు సిద్ధం సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క జిల్లాలో ఈ ఈమె అవినీతి ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి అవినీతి అక్రమాలపైన మా దగ్గర ప్రతిదీ కూడా ఆధారం ఉంది. ఇవేవి కూడా ఆరోపణలు కావు. ప్రతి ఈ ఉపాధ్యాయులు చేసే అక్రమ ఈమె ఆర్థికంగా అవకతవకలకు పాల్పడే ఆధారాలు ఉన్నాయి. టీచర్ ట్రైనింగ్ క్యాంపులలో కూడా ఆర్థిక అవకతవకలకు, అక్రమాలకు, అవినీతికి పాల్పడదానికి కూడా ఆధారాలు ఉన్నాయి. అవన్నీ కూడా నా దగ్గర పేపర్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి ఆధారాలతో, స్పష్టమైన ఆధారాలతో సహా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దీని పట్ల సమగ్ర విచారణ జరిపించి డిఈఓ గారిని వెంటనే సస్పెండ్ చేసి ఆమెను ఇక్కడ నుంచి బదిలీ చేసి ఈ జిల్లా విద్యాశాఖకు, ఈ పెద్దపల్లి జిల్లాకు భ్రష్టు పట్టించింది ఈ విద్యాశాఖను.
ఆ ఇక్కడ ఈ చెడు ఈ చీడ పురుగును ఈ తొలగించాలని చెప్పి కలెక్టర్ గారు మరి సమర్థ అధికారి అని చెప్పి పేరున్నది, దాన్ని నిలుపుకోవాలంటే కలెక్టర్ గారి అడ్మినిస్ట్రేషన్ పవర్ ఉన్నది కాబట్టి జిల్లా విద్యాధికారిని వెంటనే సస్పెండ్ చేసి ఆమె పై ఆమె పైన కేసులు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో ఆందోళన ఈ వారం రోజులలో ఇంకా ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కొత్త ప్రైవేట్ స్కూల్ అన్నావు కదా.
కేంద్రంలో మూడు రోజుల క్రితమే ఒక స్కూల్ అక్షయ లక్ష స్కూల్ అనేది ప్రారంభమైంది. ఆ స్కూల్కు పర్మిషన్ లేదు, ఆ స్కూల్కు అనుమతి లేదు. జిల్లా కేంద్రంలో, జిల్లా ప్రధాన కేంద్రంలో ఒక స్కూలు అసలు ప్రభుత్వము G O M S number one ninety four ప్రకారం కంపల్సరీ నిబంధనలతోటి ఉంటేనే పాఠశాలలు ప్రారంభించాలి. ఓపెనింగ్ పర్మిషన్ లేకుండా ఎట్లా ప్రారంభిస్తారు? ఇక్కడ విద్యాధికారులు ఎక్కడో మారుమూల ప్రాంతం కాదు, జిల్లా కేంద్రంలో అక్రమంగా అనుమతి లేకుండా నిబంధనల విరుద్ధంగా పాఠశాలలు పుట్టగొడుగులా వెలుస్తుంటే ఈమె ఎందుకు ఊరుకుంటున్న ఉందుకుంటుందంటే ఈమె కూడా ప్రైవేటు పాఠశాలలో భాగస్వామ్యం ఉన్నది, ప్రైవేటు పాఠశాలలో పార్ట్నర్షిప్ ఉన్నది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తా ఉన్నది కాబట్టి ఇక్కడ మొత్తం పట్టు సాధించింది అన్ని ప్రైవేటు పాఠశాలల్లో. ఎందుకంటే వాళ్ళ నుంచి వసూలు చేసిన డబ్బులతో ఇన్స్పైర్ అవార్డుల కార్యక్రమాలు, వాళ్ళ నుంచి వసూలు చేసిన వారితో ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను మాత్రమే డ్రా చేసుకుంటున్నది. అందరి అధికారుల కళ్ళు కప్పు కళ్ళు కప్పి, ఎందుకంటే కలెక్టర్ గారు వీటికి అన్నిటి కూడా చైర్మన్ ఉన్నారు, వారికి నిబంధనలు తెలియ తెలియకుండా కాగితాల మీద చూపించుకుంటా కాగితాల మీద మొత్తం ఆ మనం ఇదేంది కన్ను కప్పి మొత్తం కథ మాయా మాయా చేసి అధికారులను మాయ చేసి నిధులను దోచుకుంటుంది. వీటి మీద సమగ్ర విచారణ జరిపిస్తే నన్ను అడిగితే ప్రతిదీ కూడా కలెక్టర్ గారికి కానీ, జిల్లాధికారులకు కానీ, ఏసీబీ వాళ్ళకి కానీ, విజిలెన్స్ వాళ్ళందరూ కూడా నేను ఫిర్యాదు చేస్తున్నా. ఫిర్యాదు రెడీ అయినా రేపు ఏసీబీకి, విజిలెన్స్ కు, లోకాయుక్తల, తర్వాత ఇవాళ గవర్నర్ గారు కంప్లైంట్ చేసిన ఆధారాలతోటి జిల్లా కలెక్టర్ గారు దీని మీద విచారణ కమిషన్ ఏర్పాటు చేస్తే ఆ కమిషన్ కు నేను చేసిన ప్రతి ఆరోపణకు అన్ స్పష్టంగా డాక్యుమెంట్స్ తో సహా ఆధారాలు ఉన్నాయి, అన్నిటి కూడా ఆధారాలు సమర్పిస్తా. తప్పకుండా ఆమె మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ఇంకొకసారి జిల్లా విద్యాశాఖ ఎందుకంటే సమాజానికి బుద్ధి చెప్పే, సమాజానికి దిశానిర్దేశం చేసేటువంటి డిపార్ట్మెంట్ కాబట్టి గౌరవప్రదంగా ఉండాలి. ఆ దానిపైన ప్రత్యేక దృష్టి సారించి కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే సమగ్ర శిక్ష నిధులకు సంబంధించి అంటే కొన్ని డిపార్ట్మెంట్లకు జిల్లా కలెక్టర్ గారు ఆల్టర్నేట్ గా జిల్లా మేజిస్ట్రేట్ గారు చైర్మన్ గా ఉంటారు. వారికి సంబంధిత అధికారులు డిపిఓ కావచ్చు, లేకపోతే ఫిషరీస్ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ అధికారులైనా దానికి సంబంధించిన నామ్ సీట్లు ఉన్నాయి సార్ అని చెప్పి ఆయన ముందు పెట్టాలి. ఆయనకి లక్ష రూపాయల వరకు డిఓ గారికి అధికారం ఉంది. ఐదు లక్షల రూపాయలు కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకోవాలి. ఏది సమగ్ర శిక్ష నిధులను డ్రా చేయాలంటే ఐదు లక్షల రూపాయలు దాటితే స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ పర్మిషన్ తీసుకోవాలి. ఈ విషయాన్ని డిఓ గారు ఎక్స్ప్లెయిన్ చేయాలి కలెక్టర్ గారికి. చేయకుండా సార్ ఎస్ఎస్ఏ నిధులు ఇగో ఉన్నాయి, వీటిని మనం ఇక్కడ మోడల్ స్కూళ్ళల్లో తర్వాత కస్తూర్బా స్కూళ్ళల్లో వినియోగించాలని చెప్పి ఆయన చెప్ప ఈమె నోట్ ఫైల్ పెట్టేసరికి ఆ కలెక్టర్ గారికి, పోయిన కలెక్టర్ గారు, ఇప్పుడున్న కలెక్టర్ గారు కాదు, పోయిన కలెక్టర్ గారికి లెటర్ పెట్టి ఆ లెటర్ మీద సంతకం పెట్టించుకొని ఆయన మిస్గైడ్ చేసి చేసింది. ఈ విషయాన్ని finance accounts officer Pavan Kumar ఆయన ఈ విషయాన్ని మెన్షన్ చేసి జిల్లా కలెక్టర్ను మిస్గైడ్ చేసి ఈమె ఈ ఆర్థిక అక్రమాలకు పాల్పడ్డదని చెప్పి రిపోర్టు స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్కి ఇచ్చిండు. ఆయన పెట్టిన ఆయన ఆయన రిపోర్ట్ సబ్మిట్ చేసిన రిపోర్ట్ కాపీ నా దగ్గర ఉంది. ఇది నేను అంటే నేను కలెక్టర్ గారిని తీసి అధ్యక్షుడు అనేది కాక అధికారే ఆ ఎస్ఎస్ఏకు finance audit officer audit officer ఈ ఆర్థిక అవకతవకలు గుర్తించి కలెక్టర్ను డిస్ మన మిస్గైడ్ చేసిందని చెప్పి ఆయన రిపోర్ట్ సబ్మిట్ చేసిండు. అది కూడా నా దగ్గర ఉంది, కావాలంటే కలెక్టర్ గారికి అది కూడా సబ్మిట్ చేస్తా. ఇప్పుడున్న కలెక్టర్ గారు సమర్థుడైన అధికారిగా పేరు తెచ్చుకున్నారు కాబట్టి ఇట్లా అవినీతి అక్రమాలు పాల్పడే అధికారుల మీద ఆయన దృష్టి సారించి సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నా.
మీరు కలెక్టర్ ఫిర్యాదు చేసినా ఎందుకు చర్యలు తీసుకోలేదు? దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
జిల్లా కలెక్టర్ గారికి మరి సమర్థుడైన అధికారి అనేది అంతే షోప్ టాప్ చేస్తున్నట్టు అనిపిస్తున్నది. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా మేజిస్ట్రేట్, ఆయన అడ్మినిస్ట్రేషన్ పాలనాధికారి, ఆయన పాలనాపరమైనటువంటి ఆయనకు అడ్మినిస్ట్రేషన్ పవర్ ఉంది. DO గారి మీద నేను కాదని DO ఆఫీస్లో పనిచేసే స్టాఫ్ అందరు కూడా కంప్లైంట్స్ చేస్తున్నారు. ఆ విషయాన్ని నేను ఆ విశ్వసనీయ వర్గాలతో తెలుసుకున్నా. అయినా కూడా DO గారు ఎందుకు మన ఎవరు కలెక్టర్ గారు ఎందుకు మిన్నకుంటూ పోతున్నారు అంటే జిల్లా విద్యాధికారి ఇక్కడ ఐదు సంవత్సరాలు అవుతుంది. పాత గవర్నమెంట్ ఉన్న అధికారులతో, రాజకీయ నాయకులతో, ఇప్పుడున్న రాజకీయ నాయకులతో అండదండలు ఉన్నాయి కాబట్టి కలెక్టర్ గారిని ఒత్తిడి చేస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే కలెక్టర్ గారు ఏదైనా చిన్న కంప్లైంట్ చేయగానే సస్పెన్షన్ ఆర్డర్లు చేయడము, లేకపోతే ఫీల్డ్ మీద పోయి ఎక్కడికక్కడ ఆయన దృష్టికి చిన్న ఇష్యూ రాగానే సస్పెండ్ చేస్తారు. ఈయనకు పుంకాను పుంకాలుగా డాక్యుమెంట్లతోటి నేను హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేసిన దాని మీద అక్రమాలపైన, ఉపాధ్యాయుల అక్రమాలపైన, DO అక్రమాలపైన రిటర్న్ల డాక్యుమెంట్స్ నేను స్పష్టమైన ఆధారాలు సబ్మిట్ చేసి చేసిన. ఇప్పటివరకు కూడా కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకోలేదు. తీసుకోవాలంటే కలెక్టర్ గారు కూడా ఎందుకు తీసుకుంటారంటే కలెక్టర్ గారే సమాధానం చెప్పాలి కదా. కలెక్టర్ ప్రతిదీ కూడా నా దగ్గర ఆధారం ఉంది. కలెక్టర్ గారికి ఆధారాలతో సహా ఫిర్యాదులు ఇచ్చిన, అయినా కూడా కలెక్టర్ గారు కూడా స్పందిస్తలేరు. అందుకే ఇక్కడ ధర్నా చేయాల్సి వచ్చింది. కలెక్టర్ గారు కనుక నేను ఇచ్చిన పిటిషన్ల మీద యాక్షన్ తీసుకుంటే నేను ఇక్కడ రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి లేదు. మేమందరం కూడా ప్రజలు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి రావడానికి కారణం జిల్లా కలెక్టర్ గారే. జిల్లా కలెక్టర్ గారు కనుక మేము ఇచ్చిన ఫిర్యాదులను స్పందించి చర్యలు తీసుకునేది ఉంటే ఇలా రోడ్ ఎక్కే పరిస్థితి రాకపో. ఇప్పటి కూడా వారు స్పందించి చర్యలు తీసుకోకపోతే వారం రోజులు టైం ఇస్తున్నా. వారం రోజులు మళ్ళీ వచ్చే ఈ వారం రోజున ఇక్కడ టెంట్ వేసుకొని డిఓని ఇక్కడ ఈ అవినీతి అక్రమ డిఓని ఇక్కడికి వెళ్ళి సస్పెండ్ ఇక్కడ బదిలీ చేసి సస్పెండ్ చేసేదాకా కూడా మేము ఆందోళన విరమించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా.